ఇక గిట్లా నిదానంగానైతే కూర్చున్నాము. ఇక మా ఆయననేమో మంచిగా జామకాయ పట్టుకొని మంచిగా కూస్తూ ఉంటే నేనేమో ఉప్పు డబ్బా పట్టుకొని మంచిగా రెడీగా ఉన్నా. ఎందుకనంటే తిననీకే. అసలుకైతే కొంచెం కారం కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ ఇక మరీ అంతగా ఎందుకులే, ఇప్పటికీ అప్పటికి తేడా ఉన్నాయి కదా తినే ఫుడ్లు. అందుకోసమనే ఇక ఉప్పు అయితే తీసుకొచ్చుకొని పక్క పెట్టి నాలుగు వక్కలు చేసినాక గింతంతే ఉప్పు అట్లా లైట్ వేసుకొని ఇక తినుడైతే షురు చేస్తే నేను ఉప్పు వేసేలోపు మా ఆయన ఒకటి కథమే చేసేసిండు ఒక వక్కనైతే. ఇక మా ఆయన స్పీడ్ ఏమో గట్లుంటుంది, మాకేమో తినడానికి గిట్లుంటుంది లేటు. ఇక ఏం చేస్తాం, అయినా కూడా ఏమనం కదా, సర్దుకొని ఒకరికొకరు సరి సగం తినాలి, ఇక గంతే ఉంటుంది. కానీ చాలా రోజుల తర్వాతలా అసలు జామకాయ తినడం అయితే ఎప్పుడో తినాలే తినాలి అనిపించి తీసుకొచ్చినాం. కానీ ఇక చలికాలంలో ఏం తింటాం అనే భయానికైతే దాన్ని పక్కకు పెట్టి ఒక్క జామకాయ ఉడగొట్టడానికి నాకైతే రెండు రోజులు టైం పట్టింది మా ఫ్యామిలీ మొత్తం కూడా తినడానికి. కానీ ఇప్పుడు చూడండి, కిలో తీసుకొచ్చిన మార్కెట్ నుంచి వెళ్ళి దవ్వ దవ్వ అయిపోయినాయి. ఇక మా ఆయన పోయి ఇది సరిపోదా సరిపోదా అని అడిగి మళ్ళీ పోయి ఇంకోటి తీసుకొని వచ్చి కూర్చున్నాడు. ఇక మంచిగా తింటూనే ఉన్నాం. కానీ గిల్ల కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. ఏం చేద్దాము, ఎక్కడో పండితే అవి ఇక్కడికి తీసుకొని వచ్చేసరికి అటు దింప ఇటు తిప్ప అటు తిప్ప దెబ్బలు తాకి చాలా కాయలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. నాకు కూడా ఒకటి పక్కకు అట్నే ఖరాబ్ అయిపోయింది. సరే కానీ మీలో ఎంతమందికి జామకాయ అంటే బాగా ఇష్టం ఒకసారి కామెంట్.